నీ జీవితంలో కార్యం జరగాలంటే దేవుడు ఏర్పాటు చేసిన సమయం వరకు నువ్వు కనిపెట్టుకోవాలి, అంతే. ఎందుకు కనిపెట్టుకోవాలంటే దేవుడిని అడుగు, ఎందుకు పెట్టుకోవాలి? అర్థమైందా? దేవుడు ఏర్పాటు చేస్తున్నటువంటి పని మనం చెయ్యాలంతే. ఆయన సంవత్సరం అంటే సంవత్సరం, రెండు సంవత్సరాలు అంటే రెండు, మూడు అంటే మూడు, ఏడు అంటే ఏడు, పది అంటే పది, నువ్వు వెయిట్ చేయాల్సిందే. తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. తగిన సమయంలో నువ్వు హెచ్చించబడతావు ఖచ్చితంగా. అయితే ఆ సమయం కొరకు, ఆ సమయం వరకు నువ్వు నిరీక్షించాలి, ఓర్చుకోవాలి, కనిపెట్టుకోవాలి. ఈ లోపల నువ్వు తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. నయమాను వెళ్ళిపోతానని సిద్ధపడ్డాడు. కానీ ఆ పనివాడు చెప్పిన మాట విని, అయ్యా దైవజనుడు ఇలా చెప్పాడు కదా, నీ ద్వారా ఏదైనా ఒక గొప్ప కార్యం చేయాలంటే నువ్వు చేస్తావు కదా, ఏమైంది, నదిలోకి వెళ్దాం, ఏడు సార్లు మునుగుదాం, స్వస్థత వచ్చింది, అంతకన్నా కావాల్సింది ఏంది? మనం వచ్చిందే దానికోసం కదా. మనం ఎందుకు వచ్చాం ఇక్కడికి? మనం ఎందుకు వచ్చాం? ప్రభు యొక్క రాజ్యాన్ని పొందుకోవడానికి, సంపాదించుకోవడానికి మనం వచ్చాం. క్రీస్తుని వెంబడిస్తున్నాం ఎందుకు? ఆయనతో కూడా నిత్యరాజ్యానికి మనం వారసులముగా ఉండటానికి వచ్చాం. వ్యాధులు, బాధలు, రోగాలు, ఉద్యోగాలు, ఆశీర్వాదాలు ఇవన్నీ కాదు, ఇవి సెకండ్ స్టెప్ ఇవి, ఓకేనా? ఇవి రెండో స్టెప్ ఇవి. మొదటి స్టెప్ ఏంటి? ఆ, అది మొదటి మన గురి ఏంటి? అది. కాబట్టి దానికోసం మనం ప్రయాస పడాలి, దానికోసం వచ్చాం. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకడానికి మనము వచ్చాం. తర్వాత అన్నీ మీకు అనుగ్రహిస్తానన్నాడు దేవుడు. సరే, ఏదైతేనేమి మరి ఈ నయమాను ఆలోచన చేశాడు, వెళ్ళాడు, నదిలో మునిగాడు ఏడు మార్లు. అతని దేహము పసిపిల్లవాని దేహంలాగా మారిపోయింది. హల్లెలూయా.